సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, deputy CM Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారి పైన కొన్ని ప్రశంసల వర్షం అయితే కురిపించారు సార్. ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఉండడానికి గల కారణం చంద్రబాబు నాయుడు గారే, ఆయన వల్లే ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఉన్నారని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అయితే ఇది దేనివల్ల అన్న రీజన్ అయితే ఆయన చెప్పలేదు. మరి మీరేం చెప్తారు సార్?
అంటే చంద్రబాబు నాయుడు గారు విజనరీ అనేది ఒక అభిప్రాయం చాలా కాలం క్రితమే ప్రకటించాడు ఆయన.
ఓకే.
ఎప్పుడంటే ఆయన చాలా కాన్షియస్గా మాట్లాడింది, ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్ళి ములాఖత్తుకి చంద్రబాబు నాయుడు గారిని ములాఖత్తులో కలిసినప్పుడు, కలవడానికి ముందు ఆయన ఓజీ సినిమా షూటింగ్లో ఉన్నారు ఆ రోజు. అక్కడి నుంచి చాలా హడావిడిగా బయలుదేరి మాధాపూర్ హైటెక్ సిటీ మీదుగా వెళ్ళారు ఆయన. ఆయనే చెప్పుకున్నాడు ఆ విషయం. అలా వెడుతూ ఆ కట్టడాలు, ఆ నిర్మాణాలు చూసి ఇంత గొప్ప విజనరీని తీసుకెళ్ళి అలా జైల్లో పెట్టేస్తారా అని. అంటే మనకి పాత రోజుల్లో సోక్రటీస్ మీద దాడులు జరిగినాయి అనేది విన్నాం మనం చరిత్రలో. అలా ఫీల్ అయ్యాడు ఆయన. అలా ఫీల్ అయ్యి మహాత్మా గాంధీని కాల్చి చంపి అలా చేసినటువంటి సందర్భాలు ఇలా అనేకం, అతి గొప్ప వాళ్ళని అతి దారుణంగా చేయటం అనే రకరకాల విషయాలు ఆయన స్మృతి పదంలో దొర్లి ఆయన శరవేగంతో రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని చూసి ఆయనకి ఒక రకమైన భరోసాని కల్పించి, అటువంటి విజనరీ ఎటువంటి డిప్రెషన్లోకైనా వెళ్ళిపోతే ప్రపంచం ఏమైపోతుంది అనేటువంటి ఆందోళనతో వెళ్ళి ఆయనకు భరోసా కల్పించి, నేను మీకోసం పోరాడుతాను, మనం కలిసి ఎన్నికల్లో పోరాడబోతున్నాం, నేను నా వాహనం, ఆయన అప్పుడే కొత్తగా ఒక వాహనం తీసుకొచ్చాడు ఒక విచిత్రమైన పేరుతో. ఏంటంటే ఆ పేరు వారాహి.
వారాహి.
వారాహి అనేటువంటి వాహనంతో ప్రజల్లోకి వెళ్ళి నేను మీకు జరిగిన అన్యాయం గురించి ప్రజల్ని మేలుకొలిపి మీ వెనక నడిపిస్తా అని చెప్పి ఆయన అక్కడ మాట్లాడి బయటకు వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి మీడియా ముందుకు వచ్చి ఆయన చేసిన ప్రసంగం ఎంత ఉద్వేగంగా మాట్లాడారో, ఎంత ఆవేశంగా, అంటే ఎంత చలించిపోయి ఆ చలనాన్ని ప్రజల హృదయాలలోకి పంపు చేయటం కోసం ఆయన ఎంత ఆతృత, ఎంత ఆవేదన చెందారో మనకు అర్థమవుతుంది.
అంతగా చంద్రబాబు నాయుడు ఆయన్ని కదిలించాడు. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదులో సైబరాబాద్ నిర్మాణం, పర్టికులర్గా సైబరాబాద్ అనబోయి ఒకసారి ఆయన తడబాటున హైదరాబాదును మనమే కట్టాం తమ్ముళ్ళు అనే ఒక పదం ఏదో దొర్లింది, దాంతో ట్రోల్ అయ్యాడు ఆయన. అయితే సైబరాబాదు అంటే కంప్యూటర్ అనేది మన ముందుకు తీసుకొచ్చింది చంద్రబాబు అనే అభిప్రాయం చాలామందికి ఉంది. అయితే జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి అనే విషయం చాలామంది కన్వీనియంట్గా మర్చిపోతారు. హైదరాబాద్కి 63లోనే కంప్యూటర్ మెయింటెనెన్స్ ఇన్స్టిట్యూట్ ఒకటి వచ్చింది అనే విషయం కూడా చాలామంది కన్వీనియంట్గా మర్చిపోతారు. అది అప్పుడు ప్రభుత్వ రంగంలో ఉండింది, అది తర్వాత టాటాకి బదిలీ అయింది, ఇంత చరిత్ర ఉంది దీని వెనకాల అనే విషయం కూడా కన్వీనియంట్గా మర్చిపోయి సమాచార సాంకేతిక విప్లవ రథసారథిగా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతూ ఉంటారు. వారే లేకపోతే కంప్యూటర్లు మన జీవితాల్లోకి వచ్చేవా, వారే లేకపోతే ఈ IT అనేటువంటిది మనకి దక్కేదా, ఆయన విజన్ వల్లనే మనందరము ఐటీలోకి వెళ్ళగలిగాం, ఆయన విజన్ వల్లనే మనందరము కూడా అమెరికా వెళ్ళగలిగాం, ఆయన వల్లనే ఈ రోజున ప్రపంచంలో భారతీయులు ఉన్నారంటే ఆయన వల్లనే అని ఆవేశంగా మాట్లాడాడు ఈరోజు.
అవును.
ఆ కాంటెక్స్ట్లో నుంచి ఈ రోజున విదేశాల్లో ఇంతమంది తెలుగువారు ఉండటానికి కారణం చంద్రబాబు అనేటువంటి ఒక అభిప్రాయ ప్రకటన చేస్తాడు ఆయన. అయితే దీనికి చంద్రబాబు నాయుడు గారు కారణం అని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
పవన్ కళ్యాణ్ పాపం ఉద్వేగంలో ఆవేశంలో ఏదో అలా ఒక నిర్ణయానికి వచ్చాడు, కానీ జరిగిన గోల వేరు. వరల్డ్ బ్యాంకు భారతదేశాన్ని తన గుప్పెట్లో ఇరుకుంచుకోవటానికి చేసినటువంటి రకరకాల ప్రయత్నాల్లో భాగంగా పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉండగా వరల్డ్ బ్యాంక్ పెన్షనర్ అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఇక్కడ ఆర్థిక మంత్రిగాను సలహాదారుగాను ఈ దేశాన్ని ఆర్థికంగా అదొక దారుణం. అంటే చంద్రబాబు నాయుడు గారిని ఎలాగైతే మనం IT విజనరీగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఉన్నారంటే దానికి చంద్రబాబే కారణం అని ఎలాగైతే ఆవేదన పడ్డాడో ఆవేశపడ్డాడో, అలాగే ఈ దేశాన్ని ఆర్థిక కష్టాల్లో నుంచి బయటకు తీసుకొచ్చినటువంటి ఒక ఆర్థిక శాస్త్రవేత్తగా ద్రష్టగా మన్మోహన్ సింగ్ను కూడా ఇలాగే పొగుడుతూ ఉంటుంది ప్రపంచం.
ఓకే.
అదొక విచిత్రం. ఆయన ప్రపంచ బ్యాంకు పెన్షనర్గా ఇక్కడికి వచ్చాడు. వచ్చి ఆయన రకరకాల రకరకాల విన్యాసాలు చేసి ఆయన ఈ దేశానికి ఆర్థిక సలహాదారుగా మారాడు. తర్వాత ఆయన ఆర్థిక మంత్రిగా చేశాడు. నరసింహారావు గారు ఆర్థిక శాఖ చూసినప్పుడు ఈయన ఆయనకి అడ్వైజరు. అలా మొదలైంది. మొదలై తీసుకెళ్ళి ఫైనల్గా డంకల్ డ్రాఫ్ట్ మీద సంతకం పెట్టి ఈ దేశాన్ని మార్కెట్ ఎకానమీలోకి విజయవంతంగా నడిపించగలిగారు. అయిపోయింది. అది రీజన్, అది పునాది. అక్కడి నుంచి ఎప్పుడైతే మార్కెట్ ఎకానమీ జీవితాల్లోకి ప్రవేశించిందో ఇక్కడ సాంప్రదాయ జీవన విధానం పోయింది. సాంప్రదాయ జీవన విధానం చనిపోయిన తర్వాత ప్రపంచంలో బతుకు భయం మొదలైంది. అప్పటి వరకు పిల్లల చదువుల మీద పెద్దగా శ్రద్ధ పెట్టని వాళ్ళు కూడా శ్రద్ధ పెట్టడం మొదలుపెట్టారు. సరిగ్గా అదే సమయంలో ప్రభుత్వ పాఠశాలల్లో బోధించేది చదువు కాదని, ఆ చదువు చదవటం వలన ఈ పోటీ ప్రపంచంలో బతకలేరని, ఈ పరుగు పందెం వ్యవస్థలో నెగ్గాలంటే చైతన్య కానీ నారాయణ కానీ మాత్రమే వాళ్ళని దాటించగలిగినటువంటి తారక మంత్రాలని ప్రపంచానికి ప్రచారం చేయటం మాత్రమే కాదు, ఇంజెక్ట్ చేసి డబ్బులు ఉన్నా లేకపోయినా పిల్లల్ని తీసుకెళ్ళి నారాయణలో చైతన్యాలో చేర్పించి, లేకపోతే మరొక కార్పొరేట్ బళ్ళు చేర్పించి అప్పులు చేసి సర్వనాశనం అయిపోయినాయి చాలా కుటుంబాలు. ఎంతమంది ఈ పరుగు పందెంలోకి వచ్చి నాశనం అయిపోయారో, మట్కా లాంటి జూదమే ఇది కూడా. ఈ మధ్య చూసాం మనం. అంటే ఒక 5 విన్నర్స్ ఉంటారు ప్రతి చోట. అంటే విదేశాలకు వెళ్ళిన జనాలు కనిపిస్తున్నారు, కానీ ఆ విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి తాపత్రయంతో అనివార్యంగా అక్కడికి వెళ్ళిపోతే తప్ప బతుకులేదు అనేటువంటి భయంతో డబ్బులు తగలబెట్టేసుకుని ఎంతమంది సర్వనాశనం అయిపోయారో ఈయన కనబట్టలేదు. అది విచిత్రం. కాబట్టి దీని వెనకాల, ఈ వెలుగు వెనకాల ఒక దారుణమైన చీకటి కూడా ఉంది. ఆ చీకటిని చూస్తే కళ్ళు చెదిరిపోతాయి. అది చూడట్లేదు, వెలుగులు మాత్రమే చూపించే ప్రయత్నం అప్పుడు జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. నరసింహారావు గారిని దేశాన్ని ఆర్థిక సరళీకరణంలోకి తీసుకువెళ్ళి ఒక గొప్ప ఆర్థికవేత్తగా పాపం ఆయన జయంతి రోజు అలాగే వర్ధంతి రోజున ఇంత గొప్ప ఆర్థిక సంస్కర్త ఆయన. ఆర్థిక సంస్కర్తకి ఢిల్లీలో సరైన గౌరవం దక్కలేదు ఆయన చనిపోయిన రోజు అని చాలామంది విపరీతంగా ఆవేదన చెందుతారు.
కానీ సరే, అది పార్టీ ఇంటర్నల్ అఫైరు, ఆయనకి సోనియా గాంధీకి స్ట్రెయిన్ అయినటువంటి రిలేషన్స్ అవన్నీ కలిసి ఆ పరిస్థితి దాపురించింది. ఆ టైంలో సీతారాం కేసరి నిర్వహించినటువంటి పాత్ర అవన్నీ కలిసి అలా నరసింహారావు గారికి ఆ గౌరవం దక్కాల్సిన గౌరవం దక్కని మాట వాస్తవమే. అయితే ఆ టైంలో కొంచెం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చొరవ చూపించి దానికి ఏదో ఒక ఆ క్రెడిట్ తన వైపుకు డ్రైవ్ చేసుకునే ప్రయత్నం ఆయన కష్టం ఆయన పడ్డాడు. నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ ఈ దేశానికి దిశానిర్దేశం చేసినటువంటి మహానుభావులుగా కొంతమందికి మేలు జరిగింది. కానీ మెజారిటీ జనాలు తీవ్రమైన సంక్షోభంలోకి వెళ్ళిపోయారు. చాలా జీవితాలు సంక్షోభంలోకి వెళ్ళిపోయినాయి దేశంలో మార్కెట్ ఎకానమీ వలన. ఈ రోజుకి మార్కెట్ ఎకానమీ తాలూకా కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకి అంటే అవకాశం ఉంటుంది, అదే పరుగు పందెం వ్యవస్థ. దాని గొప్పతనం ఏంటంటే ఎవరైనా పరిగెట్టండి, ఛాన్స్ ఉంది. మీరు నెగ్గగలరా లేదా అనేది మీ సమర్థత మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఎవరికి ఏ రకమైనటువంటి రిజర్వేషన్లు ఉండవు. నీకు దమ్ముంటే పోటీలో పాల్గొని గెలు, లేదంటే మరణించు, అంతే. ఈ సిద్ధాంతం మీద ఏర్పడినటువంటి ఈ కొత్త డిజైన్ 90లో మొదలైంది ఈ పరుగు పందెం. ఈ కొత్త డిజైన్ రూపకల్పనలో వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు విజనరీగా కనిపిస్తున్నాడు వీళ్ళకి. చంద్రబాబు కంటే ముందే కంప్యూటర్లు ఉన్నాయి ఇక్కడ, చంద్రబాబు కంటే ముందే IT ఉంది. చంద్రబాబు నాయుడు అయితే దాన్ని ఆ వాళ్ళు ఇక్కడికి వచ్చారు, వాళ్ళని ఫెసిలిటేట్ చేశాడు ఈయన, అంతవరకే. అంతకు మించి వీరు చేసిన ఉద్ధరణ కార్యక్రమం ఏమీ లేదు. ఆ టైంలో రైట్ టైంలో ఆయన సీఎంగా ఉన్నాడు. మార్కెట్ ఎకానమీ కరెక్ట్గా ఊపందుకుంటున్నటువంటి దశలో ఒక రాంగ్ సీఎం ఉన్నాడు ఇక్కడ. ఆ రాంగ్ సీఎంని తీసేసి ఈయన్ని సీఎంని చేశారు. సో ఒక రైట్ సీఎంగా ఈయన్ని సెలెక్ట్ చేయటంలోనే ఈయన గొప్పతనం ఉంది, సెలెక్ట్ అవ్వటం వెనకాల. అలా ప్రొజెక్ట్ అయ్యాడు తను, ప్రొజెక్ట్ అయ్యాడు, సెలెక్ట్ అయ్యాడు, హ్యాపీగా అక్కడ నిలబడ్డాడు, డ్రైవ్ చేయగలిగాడు. ఈ రోజున పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళందరూ చంద్రబాబు గారు లేకపోతే అని మనని భయపెట్టే పరిస్థితి తీసుకొచ్చాడు. నిజంగానే భయపెట్టడమే, చంద్రబాబు గారే గనక లేకపోతే ఈ ప్రపంచం ఏమైపోయేది అంటే ఏం చేయాలి ఆయన్ని అంటే పాక్షికమైనటువంటి ఆలోచన. ఈ పాక్షికమైనటువంటి ఆలోచనలు, పాక్షికమైనటువంటి మహాత్ములు ఇలా తయారైపోతూ ఉంటారు. మ్యానుఫ్యాక్చరింగ్, మహాత్ముల మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోగ్రామ్ ఏదో డిజైన్ అవుతుంది అక్కడ. అంటే ఈ మధ్యకాలంలో ఆయన పర్సనల్ లెవెల్లో కొంచెం తెలుగుదేశానికి కొంచెం హార్మ్ఫుల్గా తయారవుతున్నాడు అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. పర్టికులర్గా హోంమంత్రి మీద ఆయన పబ్లిక్ డొమైన్లో మాట్లాడటం, ఓపెన్ డయాస్ మీద, పైగా ఒక తెలుగుదేశం ఆస్పిరెంట్ ఎమ్మెల్యే తన కోసం పదవి త్యాగం చేసినటువంటి వర్మ వెనకాల నిలబడి ఉండగా ఆయన ముందు నిలబడి ఈయన తెలుగుదేశం హోమ్ మినిస్టర్ని పట్టుకుని తూర్పారబట్టడం, అదంతా కొంచెం వివాదాస్పదమైంది. కొన్ని ఏరియాల్లో జనసేన టీడీపీ క్యాడర్ మధ్య కొన్ని ఘర్షణలు కూడా జరిగినాయి ఆ సమయంలోనే. వీటన్నిటి నేపథ్యంలో కొంచెం వెన్నరాసే ప్రయత్నం ఏదో జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది ఈరోజు ఆయన ఈ ఆవేశపడటం. అలాగే ఆయన హోంమంత్రి గారి పనితీరుని, పోలీసుల పనితీరుని కూడా మెచ్చుకున్నారు నిన్నో ఈరోజు. ఈ మెచ్చుకోవటం కూడా వెనరాయటమే. ఆయన ఇన్వాల్వ్ అవుతున్నాడు శాఖల్లో. ఈ ఇన్వాల్వ్మెంట్ అనేది మనకు 2-3 సందర్భాల్లో కనిపిస్తుంది. ఆయన జనవాణి అని అక్కడ పార్టీ ఆఫీస్ దగ్గర ఒక కార్యక్రమం నడుపుతాడు, జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర. అక్కడికి విజయవాడలో మిస్సింగ్ కేసు ఒకటి వచ్చింది. ఇమ్మీడియట్గా ఆయన విజయవాడ సిపికి తలంటేశాడు. ఇమ్మీడియట్గా వితిన్ 2 days అది రిజల్ట్ వచ్చింది. కాశ్మీర్ నుంచో అక్కడి నుంచో పట్టుకొచ్చారు అమ్మాయిని. ఆ తర్వాత ఇంకొక సిమిలర్ కేసు ఏదో ఆయన డీల్ చేసి పోలీసులతో మాట్లాడాడు, డీజీపీతో మాట్లాడాడు ఆ రోజు. సో ఈ హడావిడి అనేది మొదలు పెట్టాడు ఆయన ఆల్రెడీ. ఇది దాని ఎక్స్టెన్షనే మొన్న పిఠాపురంలో హోమ్ మినిస్టర్ మీద రెచ్చిపోవటం. సో దీనివలన కొంత ఇబ్బందికర వాతావరణం వస్తుంది. అంటే వీళ్ళందరూ ఎవరి దారిని వాళ్ళు ఉన్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు డ్రైవ్ చేసే